5 సంవత్సరాల క్రితం ఓట్లేశాం. ఏమిచ్చారు ప్రజలకు? నెత్తి మీద టోపీ పెట్టారు. పెట్టలేదా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పలేదా? ప్రత్యేక హోదా అంటే ఏమిటి? ఒక్కొక్క నియోజకవర్గానికి 100 పరిశ్రమలు వస్తాయి ప్రత్యేక హోదా వస్తే. ఒక్కొక్క నియోజకవర్గంలో 100 కొత్త పెద్ద పరిశ్రమలు వస్తే ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి మన బిడ్డలకు. ఇప్పుడు ప్రత్యేక హోదా ఊసే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, నేను బీజేపీ మెడలు వంచి తీసుకొస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, మూకుమ్మడి రాజీనామాలు చేద్దాం పదండి అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమము కూడా చేయలేదు. అదే బీజేపీ పార్టీతో, ఏ బీజేపీ పార్టీతో అయితే చంద్రబాబు గారు కుమ్మక్కయ్యారో అదే బీజేపీ పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా కుమ్మక్కయ్యారు. చంద్రబాబు గారిది బహిరంగ పొత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి రహస్య పొత్తు. చంద్రబాబు గారికి మోడీతో ఉన్నది పొత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తు. వాస్తవం కదా? ఉద్యోగాలు వస్తున్నాయమ్మా? ఇంతమంది యువకులు ఉన్నారు, వస్తున్నాయా ఉద్యోగాలు? వస్తున్నాయమ్మా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా అక్క? ఎవరికి?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.